ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనాలు మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ప్రియులారా, క్రైస్తవుడు అనే పదము ప్రతి వారికి వర్తిస్తుందా? బాప్తిసం పొందిన ప్రతి వారికి, లేక క్రైస్తవుడు అనే పదానికి ఉన్న విలువ ఏమిటి అనే సంగతిని ఒకసారి మనం గమనిద్దాం. మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది చివరి వచనాల్లో శిష్యులకు ఆజ్ఞాపించింది ఏంటంటే, సమస్త జనులకు బాప్తిసం ఇచ్చి శిష్యులుగా చేయుడి అని మాత్రమే చెబుతూ ఉంటాడు. అపోస్తుల కార్యగ్రంథము రెండవ అధ్యాయంలో పేతురు గారి ప్రసంగాన్ని విని మూడు వేల మంది బాప్తిసం పొందారు. కానీ అక్కడ వాళ్ళు క్రైస్తవులు అనే పదాన్ని ఎక్కడ కూడా పరిశుద్ధాత్మ మెన్షన్ చేయలేదు. అంతేకాదు, మీరు అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయానికి వచ్చినప్పుడు ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనే పదం వాడతాడు. అంటే మూడు వేల మంది, ఐదు వేల మంది విస్తరించి బాప్తిసాలు పొందిన సందర్భాలు ఉన్నాయి ప్రారంభంలో. వారందరూ కూడా శిష్యులుగానే ఎంచబడ్డారు. మరి క్రైస్తవుడు అనే పదం ఎక్కడి నుంచి ప్రారంభమైంది, అసలు ఆ పదానికి ఉన్న అర్థం ఏమిటి అని అంటే, బైబిల్ గ్రంథంలో మూడు సార్లు మాత్రమే క్రైస్తవుడు అనే పేరు రాయబడింది. ఒకటి, బర్నబా పౌలు అంతియోకియాలో ఉన్నప్పుడు మొట్టమొదటిగా వారిని క్రైస్తవులు అన్నారు అనే పదాన్ని మనం అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవై ఆరులో చూస్తాం. రెండవది, పౌలు అగ్రపు రాజును సహితము మార్చడానికి చాలా తెలివిగా జ్ఞానయుక్తంగా సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఇంత సులువుగా నన్ను క్రైస్తవులు చేయాలనుకుంటున్నావా అనే సంగతి అగ్రపురాజు మాట్లాడుతున్న సందర్భం అది అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం. మీరు గమనించండి, క్రైస్తవుడంటే శ్రమలు అనుభవించాలి, క్రీస్తు కొరకు పని చేయాలనే సంగతిని చెప్పడానికి పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనంలో పేతురు గారు తెలియజేస్తూ ఉంటాడు. ఇక్కడ మీరు గమనిస్తే క్రైస్తవుడనే పదానికి ఉన్న ఒక అర్థాన్ని మనం గమనిస్తే చూడండి, అపోస్తుల కార్యగ్రంథము పదకొండు ఇరవై ఆరులో ఈ ఇరవై ఆరు అనే ఈ సందర్భం ఏమిటంటే, అంతియోకియాలో బర్నబా తర్వాత పౌలు వారందరూ కూడా అంతియోకియా సంఘాన్ని బలపరచడానికి వెళ్ళారు. అంతియోకియా సంఘాన్ని చూసి ప్రభువుని స్థిర హృదయంతో హత్తుకొనవలనని హెచ్చరికతో కూడిన మాటలు చెప్పాడు. చెప్పిన వ్యక్తి సత్పురుషుడు బర్నబా. అంతేకాదు, పౌలు బర్నబా అక్కడ ఒక సంవత్సరం అంతా వారితో కలిసి ఉన్నారు. ఇరవై ఆరో వచనంలో వారు కలిసి ఒక సంవత్సరం అంతా సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకియాలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. అంటే పదకొండవ అధ్యాయం వరకు కూడా శిష్యులుగానే ఆ యేసు ప్రభుని వెంబడించిన వారికి పెట్టబడిన పేరు. కానీ మొట్టమొదటిగా క్రైస్తవులు అనబడరి. క్రైస్తవులు అనబడరి అంటే దాని అర్థం వాళ్ళకు వాళ్ళు పెట్టుకోలేదండి. వాళ్ళ ప్రవర్తన చూసిన వారు వీళ్ళని క్రీస్తుని కలిగి